ఇదేం volunteer పని? గోనె సంచులు మోసే పని ఒక పనేనా? నెలకు 5,000అంట తమ్ముళ్ళు. ఎవరూ లేని సమయంలో వాలంటీర్లు ఇళ్లకు తలుపులు కొడతారు. అంకుశం సినిమాలో లాగా వాలంటీర్లను వీధుల్లో తరిమి తరిమి కొడతాం. మేము అధికారంలోకి వస్తే volunteer వ్యవస్థను పీకి పడేస్తాం. మా అధికారంలో మన నాయకులు చెప్పిన వాళ్ళకే పింఛన్లు ఇవ్వాలా, పనులు చేసి పెట్టాలా. ఇన్ని ఆరోపణలు, అవహేళనలు జరిగినా జరుగుతున్నా ఇన్నాళ్ళు అందిస్తున్న ప్రజాసేవలో భాగమైన volunteer వ్యవస్థకు వారు దూరం కాలేదు. ప్రత్యర్థులు ఆరోపణలకునే సరిపెట్టలేదు. ఇన్నాళ్ళు అవ్వాతాతలకు, వికలాంగులకు ఇది ఎన్నికల సమయం అంటూ పింఛన్ వాలంటీర్లు ఇవ్వకూడదంటూ ఆదేశాలు జారీ అయ్యేలా చేసిన ఘటనతో వాలంటీర్లు కలత చెందారు. ఇక ఉపేక్షించేది లేదని తమ volunteer పనికి సైతం రాజీనామా చేస్తున్నారు. మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డినే సీఎం చేసుకుంటామని బాహాటంగా గంటా బజాయించి మరీ చెబుతున్నారు. రాష్ట్రంలో గత 4 రోజుల నుంచి వాలంటీర్ల రాజీనామా పర్వం కొనసాగుతోంది. వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు మున్సిపాలిటీలోనూ గత గురువారం 11 మంది వాలంటీర్లు రాజీనామాను సమర్పించారు. ఓపికకు ఒక హద్దు ఉంటుంది. అదే ఓపిక నశిస్తే ఎదురుగా ఎంత అడ్డుగోడ కట్టినా నశించిన ఓపిక, ఆవేశం, ఆవేదన ముందు ఆ అడ్డుగోడ కూలక మానదు. రాజీనామాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ గెలిపించుకుంటామని వాలంటీర్లు ఉత్సాహంగా చెబుతున్నారు. మళ్లీ సీఎం జగన్మోహన్ రెడ్డే అంటున్నారు.
అందరికీ నమస్కారం. ఆరో వార్డు సచివాలయంలో వాలంటీర్గా నేను పనిచేస్తున్నాను. గడిచిన 5 సంవత్సరాల నుంచి నేను వాలంటీర్గా పనిచేసేదాన్ని. ఎన్నో సంక్షేమ పథకాలు అందరికీ చేరవేయడం ఇలా జరుగుతూ ఉంది. కాకపోతే మమ్మల్ని పెన్షన్లు పంచకుండా అడ్డుకోవడం జరిగింది. సో ఈ కారణం వల్ల నేను రాజీనామా చేయడం జరుగుతుంది. ప్రజలకు మేలు జరగాలి, వాళ్ళకి ఇంకా అనేకమైన సంక్షేమ పథకాలు జరగాలి, ఇంటింటికి చేరవేయాలి, నాలాంటి బీద వాళ్ళు మళ్ళీ బాగుపడాలి అంటే మరలా మాకు జగన్ ప్రభుత్వమే రావాలి. సో నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. జై జగన్.
అందరికీ నమస్కారం. మేము మైదుకూరులోని 11వ వార్డు 6వ సచివాలయం నందు వర్క్ చేస్తున్నాం వాలంటీర్లుగా. గడిచిన 4.5 సంవత్సరాలలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేకమైన సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువేయడంలో ఎంతో ముఖ్య భాగంలో పాత్రలో మేము చేసి ఉన్నాము. అలాంటిది మమ్మల్ని ఈ క్షణంలో, ఈ ఎన్నికల సమయంలో వృద్ధులకు మీతో పెన్షన్లు ఇవ్వకుండా మమ్మల్ని అడ్డుకోవడము ఎంతో అవమానించినట్టుగా భావిస్తున్నాం మేము. దీనికోసం ప్రభుత్వాన్ని ఇంకా ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మూకుముడిగా మేము రాజీనామాలు చేసి ప్రభుత్వంలో ఒక అడుగుగా మళ్ళీ మేము భాగస్వాములం కావాలని ఈ రిజైన్కి చేయడానికి మేము మనస్ఫూర్తిగా వచ్చినాము.